ఏపీలో వైసీపీ చిత్తుగా ఓడిపోవడానికి కారణాలు ఇవే. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో వైసీపీ ఘోర పరాజయం పాలైంది. టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి సునామీ సృష్టించింది. వైఎస్ఆర్సీపీకి కంచుకోటగా చెప్పే రాయలసీమలో కూడా ఎదురుగాలి తప్పలేదు. 2019 ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీకి కొన్ని జిల్లాల్లో వార్ వన్ సైడ్ అయ్యి క్లీన్ స్వీప్ అయ్యాయి. ఇప్పుడు టీడీపీ కూటమికి వార్ వన్ సైడ్ అయ్యి క్లీన్ స్వీప్ అయ్యాయి. ఒక్క మాటలో చెప్పాలంటే 2019 ఎన్నికల సీన్ ఇప్పుడు రివర్స్ అయింది. కేవలం 5 ఏళ్ల సమయంలోనే వైఎస్ఆర్సీపీకి ఇంత దారుణంగా ఓడిపోవడానికి కారణాలేంటి? వైఎస్ఆర్సీపీ ఓటమికి కారణాలు చెప్పుకుంటూ పోతే చాలానే ఉన్నాయి. వైఎస్ జగన్ ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన రోజు నుంచి తన ఫోకస్ మొత్తం సంక్షేమ పథకాలపైనే పెట్టి అభివృద్ధిని పట్టించుకోలేదు. ఇది వైసీపీ ఓటమికి ఓ కారణం. సంక్షేమం ఉంటే చాలు ప్రజలు తన వెంట నడుస్తారని జగన్ నమ్మి ఓటమి చవిచూశారు. ముఖ్యంగా పంచాయతీలకు నిధుల విడుదల విషయంలో నిర్లక్ష్యంగా వ్యవహరించడంతో సర్పంచ్ల ప్రభుత్వం తీరుపై రోడ్డుకెక్కిన సందర్భాలు ఉన్నాయి. కేంద్రం నుంచి పంచాయతీలకు విడుదలైన డబ్బుల్ని ప్రభుత్వం దారి మళ్లించిందని అధికార పార్టీ సర్పంచ్లే ఆరోపిస్తూ ఏకంగా గవర్నర్ను కలిసి ఫిర్యాదు చేసిన సందర్భాలు ఉన్నాయి. గ్రామాల్లో కనీస సౌకర్యాల విషయంలో కూడా నిర్లక్ష్యం వహించడం వైఎస్ఆర్సీపీకి మైనస్ అయింది. అమరావతి రాజధాని, నేను ఇక్కడే ఇల్లు కట్టుకున్నాను. 2019 ఎన్నికలకు ముందు స్వయంగా వైఎస్ జగన్ చెప్పిన మాటలివి. ఆయన మాటలతో రాజధాని ప్రాంతంలో వైఎస్ఆర్సీపీకి తిరుగులేని విజయం దక్కింది. అయితే అధికారంలోకి వచ్చిన తర్వాత వైఎస్ జగన్ ఉన్నట్టుండి మూడు రాజధానుల అంశాన్ని తెరపైకి తేవడం వైసీపీకి ఓటమికి పెద్ద కారణం. అసెంబ్లీ సాక్షిగా జగన్ అమరావతిని శాసన రాజధానిగా, విశాఖపట్నాన్ని కార్యనిర్వాహక రాజధానిగా, కర్నూలును రాజధానిగా ప్రకటించారు. అమరావతి రైతులు ఏపీ హైకోర్టులో పిటిషన్ వేయడంతో ఆ అంశం ఆగిపోయింది. మూడు రాజధానుల్ని ప్రకటించినా ఎక్కడా ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టలేదు. అందుకే మూడు రాజధానులు ప్రకటించిన జిల్లాలో కూడా వైఎస్ఆర్సీపీకి ఎదురుగాలి వీచింది. ఇక ఆంధ్రప్రదేశ్లో రోడ్ల పరిస్థితిపై గత 3 ఏళ్లుగా ప్రజలు కంప్లైంట్స్ ఇస్తూనే ఉన్నారు. వైఎస్ఆర్సీపీ నేతలు కొందరు బహిరంగంగానే రోడ్లను సరిచేయాల్సిన అవసరం ఉందని చెప్పారు. స్వయంగా జగన్ సమీక్షలు చేసి రోడ్లు వేయాలని 2-3 సందర్భాల్లో చెప్పారు. అయినా సరే ఎక్కడా రోడ్లు కనీసం మరమ్మతులు చేసిన సందర్భాలు లేవు. ప్రతిపక్ష పార్టీలు పలు సందర్భాల్లో రోడ్లపై ఉండే గుంతల్ని పూడ్చి నిరసనకు దిగాయి. ఏకంగా మంత్రి కొడాలి నాని నియోజకవర్గం గుడివాడలో జనసేన పార్టీ నేతలు రోడ్లకు మరమ్మతులు చేసిన ఘటన హైలైట్ అయింది. రోడ్ల అంశం కూడా గ్రామీణ ప్రాంతాల నుంచి పట్టణ ప్రాంతాల వరకు వైసీపీ ఓటమిలో ప్రభావం చూపింది. ఇక పరిశ్రమల అంశం కూడా వైఎస్ఆర్సీపీకి కలిసి రాలేదు. సంక్షేమ పథకాలు అమలు చేసినా కనీసం ఒక్క పరిశ్రమ కూడా ఏపీకి తీసుకురాకపోవడం వైఎస్ఆర్సీపీ ఓటమికి మరో కారణం. టీడీపీ హయాంలో వచ్చిన పరిశ్రమలన్నీ కూడా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం తరిమేసేందుకు ఆరోపణలు వచ్చాయి. విశాఖలో కొన్ని పరిశ్రమలు ప్రారంభం చేసినట్లు ప్రభుత్వం చెప్పినా సరే పరిశ్రమల విషయంలో వైఎస్ఆర్సీపీకి ఎదురుగాలి తప్పలేదు. ఇక 2019 ఎన్నికలకు ముందు మద్యాన్ని దశల వారీగా పూర్తి నిషేధిస్తామని వైఎస్ జగన్ స్వయంగా ప్రకటించారు. మద్యాన్ని కేవలం 5 స్టార్ హోటళ్లకు పరిమితం చేస్తామన్నారు. మద్యం షాపుల్ని ప్రభుత్వ ఆధీనంలోకి తీసుకొచ్చి ధరల్ని భారీగా పెంచేశారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మద్యాన్ని కల్తీ చేస్తోందని, ఈ మద్యానికి ఎన్నో ప్రాణాలు బలయ్యాయని టీడీపీ, జనసేన, బీజేపీలు కేంద్రానికి కూడా ఫిర్యాదు చేశాయి. అలాగే మద్యం షాపుల్లో డిజిటల్ పేమెంట్స్ అనుమతించకపోవడంపై కూడా విమర్శలు వచ్చాయి. మద్యం రేట్లు పెరగడం, ధరలు పెంచడంతో మద్యం ప్రియుల్లో కూడా ప్రభుత్వంపై వ్యతిరేకత వచ్చింది. ఎన్నికల ప్రచారంలో టీడీపీ అధినేత చంద్రబాబు ఇదే అంశాన్ని పదే పదే ప్రస్తావించారు. ఈ ప్రభావం కూడా ఎన్నికల్లో కనిపించి వైఎస్ఆర్సీపీకి ఓటమి ఓ కారణంగా మిగిలింది. వైఎస్ఆర్సీపీకి ఎన్నికల సమయంలో బాగా డ్యామేజ్ చేసిన అంశం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. ఈ చట్టం అమల్లోకి వస్తే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం భూముల్ని లాగేసుకుంటుందని ప్రతిపక్షాలు ప్రజల్లోకి బాగా తీసుకెళ్లాయి. ఎన్నికల ప్రచారంలో ఈ అంశాన్ని టీడీపీ అధినేత చంద్రబాబు, జనసేనాని పవన్ కళ్యాణ్, బీజేపీ నేతలు ప్రజల్లోకి తీసుకెళ్లారు. ఇది కూడా వైసీపీ ఓటమికి ప్రధాన భూమిక పోషించింది. ఇక టీడీపీ గెలుపుకు, వైసీపీ ఓటమికి మరో పెద్ద అంశం ఆంధ్రప్రదేశ్ ఎన్నికలకు ముందు జగన్ సర్కార్ స్కిల్ డెవలప్మెంట్ కేసులో చంద్రబాబు అరెస్ట్ చేయడం. రాజమహేంద్రవరం జైల్లో చంద్రబాబు 50 రోజులకు పైగానే ఉన్నారు. ఆయన అరెస్టుపై దేశ విదేశాల్లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసనలు జరిగాయి. చంద్రబాబు అరెస్ట్ అంశం కూడా వైఎస్ఆర్సీపీ ఓటమికి ఓ కారణమని చెప్పొచ్చు. చంద్రబాబు మాత్రమే కాదు, ప్రతిపక్ష నేతలపై వరుస కేసులు నమోదు చేయడం మైనస్ అయింది. మాజీ మంత్రులు అయ్యన్న పాత్రుడు, అచ్చెన్నాయుడు, నారాయణ, కొల్లు రవీంద్రతో పాటుగా చింతమనేని ప్రభాకర్, జేసీ ప్రభాకర్ రెడ్డి, నారా లోకేష్, దేవినేని ఉమా, కూన రవికుమార్, గౌతు శిరీష ఇలా టీడీపీ నేతలపై కేసుల అంశం వైఎస్ఆర్సీపీ ఓటమికి మరో కారణమైంది. కొందరు నేతలు వాడిన పదజాలం కూడా వైఎస్ఆర్సీపీ పట్ల ప్రజల్లో వ్యతిరేకత వచ్చింది. జగన్ సర్కార్లో కొందరు నేతలు ఎవరి మాట వినకుండా తామే నియంతలం అనే రేంజ్లో వ్యవహరించడం కూడా వైసీపీకి మైనస్ అయింది. ఇక మరో అంశం వివేకా హత్య వైఎస్ఆర్సీపీకి మరో తలనొప్పిగా మారింది. 2024 ఎన్నికల్లో ఈ వ్యవహారం బాగా హైలైట్ అయింది. ఏకంగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్ ఇంటి నుంచే వ్యతిరేకత మొదలైంది. వైఎస్ వివేకా హత్య కేసులో జగన్ సొంత చెల్లెలు వైఎస్ సునీత, షర్మిల అన్న తీరును తప్పుబట్టారు. ఈ కేసులో నిందితుల్ని కాపాడుతున్నారంటూ బహిరంగంగానే విమర్శలు చేశారు. ఇటు వైఎస్ షర్మిల కాంగ్రెస్ పార్టీలో చేరడం, ఎన్నికల్లో కడప లోక్సభ నుంచి పోటీ చేయడం వైఎస్ఆర్సీపీకి మైనస్ అయింది. ఇంట్లో చెల్లెళ్లకు న్యాయం చేయలేని వ్యక్తి ప్రజలకు ఏం న్యాయం చేస్తారంటూ కూటమి నేతల ప్రచారంలో పదే పదే ప్రస్తావించారు. దీంతో వైఎస్ వివేక హత్య కేసు వైఎస్ఆర్సీపీకి పెద్ద మైనస్ అయింది.